వినయ్ మధు గారు, నేను ఈ లైవ్లో ఉన్నా. మెంటల్, నేను పోతున్నా. అరే నువ్వు స్టార్ట్ చేయకురా, దండం పెడతా నీకు. ఫీల్ అయ్యారా మీరు? అయ్యో అభి గారు, ఏం కాలేదులేండి. జోనా ఎవరు మధు గారు? జోష్ణ ఎవరు మధు గారు? ఏమో మీ ఇద్దరికీ తెలవాలి. ఇప్పుడే నా భార్య ఇచ్చింది టీ. అవునా రాజశేఖర్ గారు, ఏం పేరు? మా వదిన పేరు. అభి గారు తాగినా కదా అందుకే అలా అన్నా, ఫీల్ అయ్యావా? అయ్యో పర్లేదులేండి అభి గారు. హాయ్ ప్రసాద్ గారు. అన్వేషణ గారు మీది ఏ ఊరు చెప్పండి. వినయ్ గుడ్ ఈవినింగ్ మధు గారు. నేను స్నానం చేసి వస్తా మెంటల్ పోరా.
వర్షమే వస్తుందా?
నా భార్య కళావతి హాయ్ చెప్పండి. కళావతి వదిన గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అన్వేషణ గారు, గుడ్ ఈవినింగ్. ఉన్నాను తాగుతాను, ఎన్ని తీస్తారు రా కోడలా కొడక. ఉన్నాను తాగుతాను, ఎన్ని ఇప్పిస్తారు రా కొడకనా? ఓకే ఓకే. లే చెల్లయ్య, మధ్యాహ్నం చాలా బిజీగా ఉన్నా. అవునా అన్నయ్య? ఓకే ఓకే పర్లేదులే, ఏదో అనాలి కాబట్టి అంటాము. ఏం చేసిరు అన్నయ్య అంతగానం బిజీ?
సరే, ఇక్కడనే విత్తాము.
మా వాళ్ళు ఇంకా తమ్ముళ్ళకు 7 కానట్టుంది, భరత్ తమ్ముడికి శ్రీశైలం తమ్ముడికి. హాయ్ ప్రసాద్ అన్న, గుడ్ ఈవినింగ్. తిన్నావా అన్నా? అన్న ఇంకా తినలే నాకు తెలుసు. శ్రీనివాస్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాయ్ తాగిరా, ఏం చేస్తున్నారు? సాదిక్ హాయ్ అక్క, మా చెల్లికి హాయ్ చెప్పండి. పేరు Naseema. Naseema sister hi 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 Naseema sister, good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? కిరణ్ హాయ్ అక్క. హాయ్ కిరణ్, ఏం చేస్తున్నారు? చాయ్ తాగినవా? నేను హట్ అయినా మెంటల్, నువ్వు నన్ను పో పో అని అన్నావు. అరే నువ్వే కదరా స్నానం చేసి వస్తా అన్నావు, సచ్చినోడా. స్నానం చేసి వస్తా అంటారు, మళ్ళీ పోండి రా అంటే పొమ్మన్నావు అంటారు. సరే ఉండండి రా, ఎందుకు పోతారు, ఉండండి రా అంటే నన్ను ఓనిస్తలే అంటారు. ఇట్లా అంటారు అట్లా అంటారు. ఇంకా నేను ఏం చేసేది? ఏదన్నా ఏట్ల దూకుతా పోయి. ఇంకా ఏం చేస్తున్నావు, తిన్నావా? తిన్నా తిన్నా కిరణ్. ఏం చేస్తున్నా? లైవ్లో ఉన్నా. విష్ణు తిన్నావా? What curry? Live చూస్తున్నా. శ్రీనివాస్ గారు చాయ్ తాగిరండి. Hi Madhu sister, good evening. ఇప్పుడే వచ్చాను, టీ తాగుతున్నా. మా వదిన రాగానే టీ పెట్టిస్తుంది తెలుసా. విష్ణు లేదు మధు అక్క, నువ్వు తిన్నావా? కర్రీ ఏంటి? Mohi sister hi sister, good evening, welcome to our live. Mohi sister ఏం చేస్తున్నారు? చాయ్ తాగిరా సిస్టర్? ఊరికి ఇలా మెంటల్, ఊరికి ఎలా మెంటల్. అక్క మా మమ్మీకి కూడా హాయ్ చెప్పండి. పేరు మాదరయ్య.
పేరు అర్థం కావట్లేదండి. మాదర్బి అంతేనా? మాదర్బి అమ్మగారు. నేనైతే అమ్మగారు అనేసాను అంట. నాకు పేరు చక్కగా అర్థం కావట్లేదు, నేను చదువుకోలే, నాకు చదువు రాదు. ఓకేనా? సైదిక్, సాదిక్, సాదిక్ అమ్మగారు హాయ్ హాయ్ హాయ్, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అమ్మగారు? ఈ అన్న ఏం చేస్తాడు? ఈ ఒక్క చెల్లెలు మాత్రమే తెలుసు. ఒక్క చెల్లెలు తెలుసు కాబట్టి ఒక్క చెల్లెల్ని రోజు పలకరిస్తాడు. ఇంకో 10 మంది చెల్లెళ్ళు వస్తే మళ్ళీ చెల్లెని మర్చిపోడు. అమ్మో వద్దులే, వద్దొద్దు. మళ్ళీ ఇంకొక చెల్లి వచ్చింది అనుకో, మళ్ళీ చెల్లెల్ని మర్చిపోతాడు. అమ్మో నేను మళ్ళీ వస్తాం ఇంటాలో. ఓకే రా, తొందరగా వచ్చేసేయి. మాదర్బి మమ్మీ హాయ్ హాయ్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి సాదిక్ గారు, నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? మీరు ఎక్కడి నుంచి చెప్పరా? అక్క నాకు చికెన్ పచ్చడి కొరియర్లో పంపుతావా? చికెన్ పచ్చడి నా కాడ ఎక్కడిదిరా Kiran. Hi madam, how are you? Nastam గారు హాయ్ అండి, నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? అలాగే మీరు ఎక్కడి నుంచి చెప్పరా? రాజు హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. నువ్వు రోజు ఏడుస్తూనే ఉండు, నిన్ను బొంద పెడితే ఏదో ఒక రోజు ఏం వచ్చిందో ఏమో నీకు రోగం. చెప్పురా అంటే చెప్పవు. హాయ్, నేను వచ్చేసా, నేను గుర్తుపట్టేశా. రాజుగారు గుర్తున్నారండి, గుర్తున్నారు, మీరు అడక్కండే. అయ్యయ్యో రాజుగారు ఏం చేస్తున్నారు? చాయ్ తాగిర్రా? Madhu hi Varun, good evening, తిన్నావా? వెన్నెల మరిపించే మీ చిరునవ్వు చాలా నే. ఆ?